అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందో ఒకసారి ఆలోచించండి. నితీష్ కుమార్ 1977, 1980 మొట్టమొదటిసారి రెండు సార్లు పోటీ చేసి రెండు సార్లు ఓడిపోయినాడు తను. ఇప్పుడు బీహార్ 10వసారి, గుర్తుపెట్టుకోండి, 10వసారి ముఖ్యమంత్రిగా బీహార్కు ప్రమాణ స్వీకారం చేశాడు. అంటే ఓటమి మీకు ఏమి చెప్తా ఉంది? నువ్వు ప్రయత్నించడం మానే అని ఎప్పుడు ఓటమి మీకు చెప్పదు. గట్టిగా ప్రయత్నించు, కొత్తగా ప్రయత్నించు అని మీకు చెబుతుంది ఎప్పుడు కూడా ఓటమి. రెండు సార్లు మొట్టమొదటి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఇప్పుడు 10వసారి నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఇదే మాది మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఎంజి రామచంద్రన్ అన్నా డిఎంకే పార్టీకి సారథ్యం వహించిన తర్వాత వరుసగా మూడు ఎలక్షన్లలో డిఎంకే ఓడిపోయింది. అప్పుడు కరుణానిధి తన పుస్తకంలో రాసుకునేవాడు, నా సూర్యుడు అంటే వాళ్ళ పార్టీ డిఎంకే పార్టీ గుర్తు సూర్యుడు కదా, నా సూర్యుడు కూడా ఒకరోజు ప్రకాశిస్తాడు అని తన పుస్తకంలో రాసుకుంటా ఉన్నాడు. మూడు సార్లు ఓడిపోయినా కూడా ఉన్నట్టుండి ఎంజి రామచంద్రన్ మరణించినారు. అప్పుడు ఆయన సతీమణి జానకి రామచంద్రన్ సారథ్యములో అన్నా డిఎంకే బలోపేతము కాలేక ఆ ఎలక్షన్లలో డిఎంకే అత్యధిక మెజార్టీతో గెలిచింది. అప్పటి నుంచి 90 సంవత్సరాల వరకు కరుణానిధి చురుకుగా రాజకీయాలు చేశాడు. చూసారా? ఇప్పుడు కూడా ఆయన కొడుకే తమిళనాడుకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. డిఎంకే పార్టీనే రూలింగ్ చేస్తా ఉంది కదా. అంటే మీకు మూడు సార్లు ఓడిన అతను ఏం చెప్పాడు? ఓటమి చూసి విరమించలేదు, నా సూర్యుడు మళ్ళీ ఉదయిస్తాడని చెప్తూనే ఉన్నాడు. అంటే ఓటమి ఎప్పుడు మీకు ప్రయత్నం మానేయండి అని చెప్పదు, గట్టిగా కొత్తగా ప్రయత్నం చేయండి అని చెప్తుంది. అందరికీ వీరిద్దరే ఆదర్శం. ప్రయత్నిస్తూనే ఉండండి, విజయం సాధిస్తారు, అందరి చేత కొనియాడబడతారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరూ ఈ పద్ధతిని పాటించండి. Thank you very much.